వీడియో చూస్తున్నందుకు thank you very much అండి. చాలా టేస్ట్గా ఉంటుందండి. ఫుల్ వీడియో చూడండి.
హలో, గుడ్ మార్నింగ్. బాగున్నారు అందరూ? మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి.
ఈరోజు మనము ఎంతో రుచికరమైన దహి వడలాగా అనిపించే కడి చేసుకుందాము పదండి. ఎంతో టేస్టీగా ఉండే ఈ కడి చేసుకోవడానికి ముందుగా ఒక టీ స్పూన్ జీలకర్ర తీసుకొని చిన్న రోట్లో వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు పెద్ద అయితే ఒకటి, చిన్న అయితే రెండు తీసుకోవాలి. దాన్ని తొడిమ తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు రోట్లో వేసుకున్న జీలకర్రను మంచిగా మెత్తగా దంచుకోవాలి. తీసుకున్న పచ్చిమిరపకాయను ముక్కలుగా తుంచి రోట్లో వేసుకొని వాటిని కూడా మెత్తగా దంచుకోవాలి. దంచిన పచ్చిమిరపకాయలను పక్కకు పెట్టేసి ఒక బౌల్ తీసుకొని, కడి అంటే పెరుగు కావాలి కదా, నేను ఇక్కడ మూడు టేబుల్ స్పూన్ల పెరుగు వేస్తున్నా. ఉన్నది మొత్తం వేసేస్తున్నా, డబ్బాలో ఉన్నది. పెరుగు డబ్బాలో కొన్ని వాటర్ పోసుకొని పక్కకు పెట్టుకోవాలి. తీసుకున్న పెరుగును ఒక ఫోర్క్ తీసుకొని గడ్డలు ఏమీ లేకుండా మంచిగా గిల కొట్టుకోవాలి. ఒక్క గడ్డ కూడా ఉండకుండా స్మూత్గా పెరుగు స్మూత్గా అయ్యేట్టుగా చూడండి, అట్లా స్మూత్ అయ్యేట్టు చేసుకోవాలి. గడ్డలు గడ్డలుగా మటుకు ఏమాత్రం ఉండకూడదండి. ఇప్పుడు పెరుగు డబ్బాలో ఉన్న నీళ్ళను కూడా పెరుగులో పోసుకొని అన్నీ మంచిగా కలుపుకోవాలి. మాకు ఇందాక కరెంటు పోయినప్పుడు వాటర్ ప్యూరిఫైయర్ నుంచి వాటర్ పట్టుకున్నాను. కరెంట్ రాగానే వాటర్ పోతూ ప్యూరిఫైయర్ నుంచి సౌండ్ వస్తుంది కదా, దాని మూలంగా వీడియో డిస్టర్బ్ అవుతుందండి, సారీ ఏమనుకోకండి. ఇది శనగపిండి అండి. ఈ శనగపిండిని మనము కలిపి పెట్టుకున్న పెరుగు లిక్విడ్లో ఒక టేబుల్ స్పూన్ వేసుకోవాలి. అంటే మీరు క్వాంటిటీని బట్టి, మీరు తీసుకున్న పెరుగుని బట్టి వేసుకోవాలి. నేను కొంచెమే పెరుగు తీసుకున్నా కాబట్టి ఒక స్పూన్ వేసుకుంటున్నా. క్వాంటిటీ ఎక్కువ ఉంటే డబల్ వేసుకోండి. మేమిద్దరమే కాబట్టి నేను కొంచెమే చేస్తున్నా కాబట్టి కొంచెం వేసుకున్నా. ఇప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఇందాక మనం దంచిపెట్టుకున్న జీలకర్ర పచ్చిమిరపకాయ మిశ్రమాన్ని తీసుకున్న బౌల్లో వేసేసుకోవాలి. కొంచెం నీళ్ళు పోసుకొని రోల్ అంతా నీట్గా కడుక్కొని జీలకర్ర పచ్చిమిరపకాయ పేస్ట్ని పెరుగులో మంచిగా కలుపుకోవాలి. అట్లనే మనం రోట్లో పోసిన వాటర్ను కూడా మొత్తం బౌల్లో పోసుకొని మిగతా వాటర్ను కూడా బౌల్లో పోసుకొని మంచిగా కలిపేసుకోవాలి లిక్విడ్ లాగా. రెండు మూడు రెబ్బల పుదీనా తీసుకొని వాటిని కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని బౌల్లో వేసేసుకోవాలి. అట్లనే కొత్తిమీరని కూడా వాష్ చేసి పెట్టుకున్నాను. ఈ కొత్తిమీర పుదీనా వీటిని కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని బౌల్లో వేసేసుకోవాలి. కొంచెం కొంచెం వేస్తున్నా, మిగతా గార్నిష్కు తర్వాత వేస్తాను. ఇప్పుడు ఒక రెబ్బ కరివేపాకు వేసేసుకోవాలి.
స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని మనం తయారు చేసుకున్న పెరుగు మిశ్రమంలో తగినంత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ కొలతల లెక్క ప్రకారంగా చెప్పడం కష్టం అండి, ఎవరి టేస్ట్ని బట్టి వాళ్ళు వేసుకోవాలి. ఇప్పుడు కలిపిన మిశ్రమాన్ని అంతా కడాయిలో పోసుకొని ఒక గ్లాస్ వాటర్ని బౌల్లో పోసి బౌల్ కడిగి కడాయిలో పోసుకోవాలి. ఎందుకంటే ఉడకాలి కదా, కనీసం పదిహేను నిమిషాలైనా ఉడకాలి కడి, అప్పుడే దానికి టేస్ట్ వస్తుంది. ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. మనం కడికి ఎంతైతే లిక్విడ్ పోసుకున్నామో ఉడికిన తర్వాత అందులో సగం అవ్వాలి, అప్పుడే దాని టేస్ట్ వస్తుంది. మూత పెట్టకుండా ఉడికించుకోవాలండి. మూత పెడితే పొంగే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి మూత పెట్టుకోకూడదు. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. చూడండి కలర్ మారిపోయింది. ఇప్పటిదాకా హై ఫ్లేమ్ ఉండింది, ఇప్పుడు సిమ్ చేసిన. ఇంకా నిదానంగా ఉడికించుకోవాలి. కలుపుకుంటూ కడాయి చుట్టూ అంటుకున్నదంతా స్పూన్తో తీసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి.
చూడండి విరగలేదు కొంచెం కూడా, లేకుంటే ఒక్కోసారి విరుగుతుంది. మనం కలిపితే కలిపితే అసలు విరగదు.
స్టార్టింగ్ ఫ్లేమ్ హై పెట్టుకుంటే విరగదండి, స్లో పెట్టుకుంటే విరిగే ఛాన్సెస్ ఉంటాయి. ఒక్కసారి మసలడం మొదలైన తర్వాత స్టవ్ సిమ్లో పెట్టుకోవాలి, ఇంకా అప్పుడు అస్సలు విరగదు కడి.
పదిహేను నిమిషాలు అయిందండి ఉడకబట్టి, హాఫ్ అయింది.
చూడండి కడాయిలో సగం అయింది, కలర్ కూడా మారిపోయింది.
నేను పోసిన దాంట్లో ఇక్కడ దాకా పోసిన నేను, హాఫ్ అయింది. ఇవి ఉల్లిపాయ పకోడీలు. ఈ పకోడీలు ఇంకా మనకు తెలిసిన పకోడీలే కదా, నేను చూపించలేదు, వీడియో తీయలేదు. ఇందులో వేసేస్తున్నా. ఒక ఫైవ్ మినిట్స్ ఉడికితే చాలు.
అన్నీ ఒకసారి మంచిగా కలిపేసుకోవాలి. పకోడీలు వేసిన తర్వాత ఎక్కువసేపు ఉడకకూడదు, అవంతా నుగ్గు నుగ్గు అయిపోతాయి. కడాయినంతా సరౌండింగ్స్ నీట్ చేసుకొని మంచిగా ఒకసారి కలుపుకొని స్పాచులాకున్నదంతా ఒకసారి దులిపేసుకొని మూత పెట్టేసుకోవాలి. ఇంకా అయిపోయింది. మనం ఇంతవరకు కడికి పోపు చేయలేదు, ఇప్పుడు కడిని పోపు చేసుకుందాము. స్టవ్ మీద ఒక చిన్న కడాయి పెట్టుకుందాము. స్టవ్ వెలిగించే ఉంది. దీంట్లో నెయ్యి వేసుకోవాలి. నెయ్యితో కడి చాలా బాగుంటుంది. నేను ఇక్కడ నాలుగు టీ స్పూన్ల నెయ్యి వేస్తున్నా. నెయ్యి కాగింది. దీంట్లో ఒక్క ఎండుమిరపకాయ, కొన్ని మిరపగింజలు పోపు కోసం వేస్తున్నా. చిన్న కడాయి కదా, మంట ఎక్కువైందని స్టవ్ బంద్ చేస్తున్నా, మాడిపోతుందని. ఒక స్పూన్ తీసుకొని ఒకసారి కలుపుకొని ఒక రెబ్బ కరివేపాకు సుంచుకొని వేసుకోవాలి, మంచి స్మెల్ వస్తుంది. ఒక టీ స్పూన్ ఆవాలు వేసుకోవాలి, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి, ఒక హాఫ్ టీ స్పూన్ మినపప్పు వేసుకొని అన్నీ మంచిగా కలుపుకోవాలి.
పోపు అంతా మంచి స్మెల్ వచ్చేటట్టు వేయించుకోవాలి. ఇప్పుడు ఒక గుప్పెడు పుదీనా ఆకులు వేసుకొని కలుపుకోవాలండి. ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. మనం ముందు లిక్విడ్లో కూడా హాఫ్ టీ స్పూన్ వేసినాము. ఒక హాఫ్ టీ స్పూన్ కారపొడి వేసుకోవాలి. కొద్దిగా చల్లారిన పోపులో, మరీ వేడి మీద వేస్తే కారం మాడిపోతుంది. ఒక half teaspoon red chilli flakes వేసుకోవాలి. అన్నీ బాగా కలుపుకొని మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న కడీలో ఈ పోపు అంతా చిన్న కడాయి నుంచి కడీలో మొత్తం వేసేసుకోవాలి. నెయ్యి ఉంది కదా, నెయ్యి మొత్తం వేసేసుకొని కడి కొంచెం కడి తీసుకొని కడాయిలో వేసుకొని మొత్తం అంతా కలిపి మళ్ళీ కడాయిలో పోసుకోవాలి, పెద్ద కడాయిలో. ఇంకా ఫైనల్ టచ్ అండి, ఒక గుప్పెడు కొత్తిమీరను సన్నగా కట్ చేసుకొని కడాయిలో వేసేసుకోవాలి. కడీ రెడీ అయిపోయిందండి. ఇదే కడీ ఎట్లా కనిపిస్తుంది, బాగుందా అండి? ఇంకా లంచ్ టైం అయింది, భోజనం చేద్దాము. ముందు కడిగి పెడుతున్నా రెండు బజ్జీలు, కొద్దిగా కడిగి పెడుతున్నాను. మంచిగా కలర్ఫుల్గా కనిపిస్తుందండి, దైవడని చూసినట్టు అనిపిస్తుంది నాకు. టేస్ట్ కూడా దైవడలాగే అనిపిస్తుంది. అన్నం వడ్డిస్తున్నా అండి. ఎన్ని కూరలున్నా నేను కొంచెమైనా పచ్చడి కంపల్సరీ పెట్టుకుంటానండి. కొత్తగా పెట్టిన టమాటా చట్నీ పెట్టుకున్నా. ఇప్పుడు కడితో తిని చూద్దాము ఎట్లుంటుందో. బజ్జీ పెట్టుకుంటున్నా, మెత్తగా సాఫ్ట్గా అయింది బజ్జీ, ఇట్లా ముట్టుకుంటేనే చితికిపోతుంది. ఇంకా భోంచేసే ముందు అన్నపూర్ణ మాతకు దండం పెట్టుకొని అన్నపూర్ణ దేవి స్తోత్రం చదువుకొని భోంచేయాలండి. తిన్నన్నం మంచిగా అరుగుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి. వీడియో మొత్తం చూసినందుకు thank you, thank you very much.